నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పర్యావరణ ప్రజా అభిప్రాయ సేకరణ తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జగద్దల్ ఏపూర్ రహదారి ఎన్హెచ్ అరవై మూడులో గల ఆర్మూర్ జగిత్యాల్ మంచిర్యాల్ సెక్షన్ మీ ఇరవై తొమ్మిది you plus వంద నుండి కిలోమీటర్లు నూట అరవై ప్లస్ తొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఎన్హెచ్ఓ కింద హైబ్రిడ్జ్ యాన్యూటీ విధి విధానంలో నాలుగు వరుసల రహదారి అభివృద్ధి ప్రజాభిప్రాయం సేకరణ ఎస్పీఆర్ గార్డెన్లో జరిగింది. రైతులు మా భూములు మాకే కావాలి, మా భూములు మేము ఇవ్వము, ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రైతులకు అన్యాయం చేస్తున్నారు, రైతులు ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు ఆపారు? రెండవది ఎందుకు ఆపారు? మూడవ దానికోసం ఎవరి కోసం, ఎవరి బాగోగుల కోసం, ఎవరి మంచి కోసం, ఎవరి చెడు కోసం దాన్ని
Sixty three greenfield highway N H sixty three greenfield highway రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో ఆ రోజు నా ల్యాండ్స్లో పోతున్నది. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో నేను దాన్ని నా ల్యాండ్ని అబ్జెక్షన్ చేయలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఏదైనా ఒకటి జారీ చేసిందంటే ఖచ్చితంగా నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేయకుండా అదే కంటిన్యూషన్ చేస్తానన్న ఉద్దేశంతో నా ఎకరం భూమి పోయినా కానీ నేను ఏ రోజు నేను నాకు బండలేసిండ్రు, కొలిసిండ్రు, బండలేసిండ్రు, మేము అక్కడికి వెళ్ళలే, మేము వెళ్ళలేదు, ఆ భూమి కడుసులో వెళ్ళలే, పోలేదు. మేము ఆ రోజు మేము ఆపలేదు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక నీతి నిజాయితీగా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఆఫీసర్స్లో వంటి వాళ్ళు కరెక్ట్ ఉంటుంది, వీళ్ళని వ్యతిరేకించొద్దు, మనం ఖచ్చితంగా అవుతుంది అనేది ఉండే. ఈ రోజు చూస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఆ రోజు ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నారు, వీళ్ళందరినీ కన్వెన్స్ చేసిండ్రు. కన్వెన్స్ చేసి వీళ్ళందరినీ ఏం చేసిండారంటే ఆ రోడ్డుని క్యాన్సిల్ చేసిండ్రు. క్యాన్సిల్ చేసి రెండు వేల ఇరవై మూడు పెట్టిండ్రు. ఇరవై మూడు పెడితే మళ్ళీ ఇరవై మూడు రోజులేమో ఇదే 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 ఇప్పుడు మేము సింగరేణి ఎంప్లాయీని, నేను రిటైర్డ్ కార్మికుడిని, నేను ఇలా రిటైర్డ్.
జరుగుతున్నటువంటి ఈ ప్రజాభిప్రాయ సేకరణ కూడా బాహ్య ప్రపంచానికి తెలియజేయాలి. ఎందుకంటే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ప్రజలను ఎట్లా మోసం చేస్తున్నారు, రైతులను ఎట్లా మోసం చేస్తున్నారు అనే విషయాన్ని ఇంతకుముందే నారాయణ రెడ్డి గారు, వారేమో ఆర్డినరీ పర్సన్ కాదు, చదువుకోని వ్యక్తి కాదు, ఆయన ఆయన ఒక సివిల్ ఇంజనీర్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కడెం ప్రాజెక్ట్ నుంచి రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి. ఆయనకు చాలా అపారమైనటువంటి నాలెడ్జ్ ఉంది తనకి. తను ఏదో బట్టి ఆయన ఏదో మాట్లాడిన ఆవేశంగానే కూడా దయచేసి అనుకోకండి. చాలా టెక్నికల్ పాయింట్స్ అన్నీ కూడా లేవనెత్తారు, అవన్నీ కూడా మీరు దయచేసి రికార్డ్ చేసి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళకు దాకా పోవాలి. ఇది మీరు సెన్సార్ చేసి కట్ చేసి అవి పక్కకు పెట్టి ఆ తప్పుడు పనులు మాత్రం చేయకండి. ఎందుకు తప్పుడు పనులు చేయొద్దు అని అంటున్నా అంటే, ఇంతకుముందే వారు చెప్పినట్టుగా ఈ బుక్లెట్ ఏదైతే మీరు ఇచ్చినటువంటి దాంట్లో ఉందో మొత్తం తప్పులే ఉన్నాయి. మీ ఏజెన్సీ ఏదైతే ఉన్నదో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి లక్షెట్టిపేట, హాజీపూర్, మంచిర్యాల మూడు మండలాలకు సంబంధించినట్టు అడిషనల్ కలెక్టర్ మీరు కూడా వినాలి, ఎందుకంటే మీకు సంబంధం లేదు.
ఎందుకంటే ఆ ఏజెన్సీ వాళ్ళు బలవంతంగా ప్రజల దగ్గర భూములు గుంజుకునే ఒక కార్యక్రమాన్ని తీసుకుంటారు. బాధ్యత గల అధికారిగా మీరు, బాధ్యత గల అధికారిగా ఒక తండ్రిలాగా మీరు ఈ ప్రాంతాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తి, అంటే గవర్నమెంట్ రిప్రజెంటేటివ్గా మీరు, సెంట్రల్ గవర్నమెంట్ మీరే మాకు దిక్కు కాబట్టి మీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తెలియాల్సింది ఏంటంటే ఎన్హెచ్ఏ అథారిటీ ఏజెన్సీ వాళ్ళు చేసినటువంటి బుక్లెట్ ఏదైతే ఉన్నదో ఇది పూర్తిగా అబద్ధాలతో తయారు చేసినటువంటిది. ఇంతకుముందు వారు చెప్పినట్టు అసలు ఇలా మ్యాప్ చక్కగా లేదు, అలైన్మెంట్లు మూడు ఉన్నాయి. ఇలా ఒక విషయం ఏంటంటే ఈ పొల్యూషన్ అధికారులు ఇచ్చినటువంటి దాంట్లోనే మూడు అలైన్మెంట్లు ఇచ్చిన వాళ్ళు.
రైతు సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, దయచేసి ఈ రోజు ఏదైతే పర్యావరణ ప్రజాభిసేకరణ చేశారో, మరి ఒక ప్రాజెక్ట్ మీరే చెప్పారు, ఒక ప్రజలకు న్యాయం చేయాలి, మేలు చేయాలి, ప్రభుత్వానికి ఆదాయం రావాలని చెప్పేసి ఒక మంచి పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు, మరి ఆ ప్రాజెక్ట్ చేయడం ముందు ఇవాళ ఏ విధంగా అయితే పర్యావరణం గురించి మీరు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నారో, మరి ఆ ప్రాజెక్ట్ తీసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, మరి దీనివల్ల లాభం ఎంత శాతం, నష్టం ఎంత శాతం అని చెప్పేసి ముందు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. మరి అలాంటి ప్రజాభిప్రాయ సేకరణ ఎలాంటి చేయకుండా ఈరోజు మొదటికే మోక్షం లేదు, కొడుకు పేరు గోవింద అన్నట్టుగా మరి అసలు ల్యాండ్ అక్విజిషన్కు రైతులు ఇష్టానికి సుముఖంగా ఉన్నారా? మరి ప్రజలు దీనికి దీనివల్ల ప్రజలకు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా? ఈ ఏదైతే మనం ఈ ఫోర్ లైన్స్ చేసేటువంటి ఏరియాలో అక్కడ మనం చేసే ప్రాజెక్టు వల్ల లాభ శాతం ఎంత, మరి ప్రజలకు దానివల్ల నష్టం ఎంత అనేది కూడా అంచనా వేయకుండా ఈనాడు అదంతా పక్కన పెట్టేసి మరి ఇష్టారీతిగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా తప్పుడు సమాచారాలు సేకరి
మీరు పర్యావరణం గురించి ప్రజాప్రతినిధి సేకరణ పెట్టారు సార్. రోడే పర్యావరణం వేసి మీటింగ్ ఎందుకు సార్? ఇంకా ఆల్రెడీ పర్యావరణం నష్టం జరుగుతున్నాడా? జరిగిన రోడ్ వేస్తారా, రోడ్డు మీటింగ్ అంటారు. ఎందుకు సార్ ఈ మీటింగ్? హండ్రెడ్ పర్సెంట్ పర్యావరణం నష్టం జరుగుతుంది సార్. నేను చిన్నప్పటి నుంచి గోదావరి తిరిగినా, స్నానం చేశాను సార్. అక్కడ ప్రతి ఒక్క పర్యావరణం ఉన్నటువంటి వన్యప్రాణులు చాలా నష్టం జరుగుతుంది. మీకు థౌజండ్ ఆఫ్ మీకు చూస్తే సార్, పొద్దున్న రండి, మీకు అక్కడ నెమలు కనబడతాయి, ఎవ్రీథింగ్ కనబడుతుంది సార్. మీరు అంటే రోడ్డుకి ఉన్నటువంటి ఉన్న రోడ్లు పెద్ద చేయకుండా రైతులను తీసుకొచ్చి రోడ్డు మీద వేసి అది ఎట్లా బతకాలి, ఎట్లా బతుకుతారు సార్? ఆడు పొద్దున్న లేసా కైకిలి మా వాడ ఎంతమంది ఎంతమంది కైకిలి పోతారు చూడండి సార్. మీరు వచ్చి నెల నెల జీతాలు ఎవరికి రావు సార్ మా వాడకు. మా గోదావరిలో నైంటీ పర్సెంట్ వ్యవసాయ ఉన్నారు, కైకిలి పోయేటోళ్ళు ఉన్నారు, వేరే ఆదాయం వాళ్ళకు లేదు. మీరు అట్టిగా వందల మంది రోడ్ల మీద వేసి వాళ్ళ బతుకులు నాశనం చేసి ఉన్న రోడ్డును వెడల్పు చేయకుండా ఎవరో గుత్తందారుల కోసం మీరు కొమ్ము కాస్తూ అన్యాయం చేయకండి సార్. ఇది గిట్ట ఒక్కసారి గుర్తుంచుకోండి సార్. వ్యవసాయం లోపల ఉన్నటువంటి వ్యక్తికి నష్టం చేస్తే ఏ ఏ అధికారికైనా సార్ ఖచ్చితంగా వాళ్ళకి నష్టం జరుగుతుంది సార్ అనే జీవితంలో మీరు గుర్తుంచుకోండి. ఎవరు నష్టం చేసినా కానీ రైతుకు నష్టం చేయకండి సార్. పాప అమాయకులు అని చెప్పేసి ఆ రోడ్లు గుంజుకో రోడ్ల కోసం భూములు గుంజుకొని వాళ్ళు నష్టం చేస్తే ఏమొస్తుంది సార్ మీకు? ఉన్న రోడ్డు వెడల్పు చేస్తే అయిపోతుంది కదా సార్. మీరు అన్న అన్నెసెసరీగా తీసుకొచ్చి.